అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోయం ఇతి మాం మత్వా క్షమస్వ పురుషోత్తమ. కర చరణకృతం వాక్ కాయజం కర్మజం వా శ్రవణ నయనజం వా మానసం వా అపరాధం విదితం అవిదితం వా సర్వం ఏతత్ క్షమస్వ. జయ జయ కరుణాబ్ధే శ్రీ ప్రభో శ్రీ జనార్దన శ్రీ గోవింద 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 గోవింద. నేను తెలిసి తెలియక కొన్ని వేల తప్పులు అహర్నిశము చేస్తున్నాను, కానీ నన్ను నువ్వు అన్నిటి నుండి క్షమించు. ఎందుకు, ఏ విధంగా తప్పులు చేస్తున్నాను? చేతులతో, కాళ్లతో, చెవులతో, కళ్లతో, మనస్సుతో, ఈ దేహముతో, అన్ని రకాలైనటువంటి అజ్ఞానాలతో నేను తప్పులు చేస్తున్నానయ్యా. కానీ నీ పట్ల దీనత కలిగిన దాసుణ్ణి, నువ్వు నా పట్ల కరుణ కలిగిన ప్రభువువి, నన్ను అన్నిటి నుంచి రక్షించు, కాపాడు. గోవిందా గోవింద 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 గోవింద.